అయితే ఈ సమాజంలో యూట్యూబ్ అనగానే చాలా చిన్న చూపు చూస్తారు కదా, ఇగో అట్లా కాదు. యూట్యూబ్ అంటే ఒక స్థాయిలో ఉంటుంది, ఈ సమాజంలో తనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అంతేకాకుండా కొన్ని వందల వేల మందికి ఈ యూట్యూబ్ ద్వారా చైతన్యం చేయొచ్చు. అంతేకాకుండా ఈ యూట్యూబ్ ద్వారా కొన్ని లక్షల మందికి చదువు కూడా నేర్పించవచ్చు అన్న ఉద్దేశంతో ఇగో ఈ విధంగా మన లింగి గ్రామానికి చెందినటువంటి గాడేకర్ శివ గారు తను ఒక యూట్యూబ్ ఛానల్ను పెట్టి దాదాపు పది లక్షల మంది సబ్స్క్రైబర్ చేసుకొని కొన్ని లక్షల మందికి ఆ ఛానల్ ద్వారా ఇంగ్లీషు, తెలుగు, అదేవిధంగా అరబిక్ భాషలో కూడా ఈ ఇంగ్లీష్ను ట్రాన్స్లేషన్ చేసి కొన్ని లక్షల మంది విద్యార్థులను తయారు చేస్తున్నటువంటి ఘనత అయినది. కాబట్టి ఇంత పెద్ద ఘనకార్యము, ఇంత పెద్ద గొప్పతనం చేసినందుకు గాను యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంతకుముందు సిల్వర్ ప్లేట్ను అతనికి పురస్కారంగా పంపించడం జరిగింది. ఇక దాని తర్వాత ఇప్పుడు పది లక్షల సబ్స్క్రైబర్లు కాబట్టి గోల్డెన్ ప్లేట్ను కూడా ఈరోజు అతనికి బహుమతిగా పంపించడం జరిగింది. ఇక దానికోసమే ఈరోజు మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అదేవిధంగా మంగయ్య సందీప్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అక్కడ ఏర్పాటు చేసి మన మంగయ్య సందీప్ అన్న గారు, అదేవిధంగా మన division A S P Avinash Kumar sir గారు, అదేవిధంగా ఎన్ఆర్ఐ బాజీరావు గారు, తాలోడ్ శ్రీనివాస్ గారు, జావేద్ ఖాన్ గారు, అదేవిధంగా తదితర నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మన మంగయ్య సందీప్ అన్న గారి ఆధ్వర్యంలో దాదాపు అక్కడ ఒక యాభై నుంచి వంద మంది యువకుల మధ్య ఈ గోల్డెన్ ప్లేట్ని అక్కడ ఓపెన్ చేయడం జరిగిందన్నమాట. అంతేకాకుండా మంగయ్య సందీప్ అన్న అంటేనే ఈ ముదల్ నియోజకవర్గంలోనే కాదు, యావత్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ కూడా ఈ యువకుల పట్ల కానీ, అదేవిధంగా ప్రజల్లో చైతన్యం పట్ల కానీ, ఎవరికైనా సమాజంలో సొసైటీలో అవసరం ఉన్నదనుకుంటే అక్కడ ముందుగా వెళ్ళి మన మంగయ్య సందీప్ అన్న ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడన్నమాట.
నేను ఈరోజు రావడం జరిగింది. Thank you for having me Shiva. అయితే మనకి ఆ రోజు నేను శివకి ఏమన్నానంటే, శివ గురించి చాలా మందికి తెలియదు, సో ఊర్లో సగం మంది తెలియదు. అంటే శివకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, తను ఎప్పుడు కూడా నా సర్కిల్లో ఉంటాడు కదా, నా ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్కరు కూడా చెప్పలేదు. అయితే తన subscribers లో మన తెలుగు వాళ్ళు కాదు, all over all over India ఉన్నారు, నేపాల్ నేపాల్లో కూడా ఉన్నారు, పాకిస్తాన్ నుంచి కూడా ఉన్నారు subscribers. సో ఒక ఇండియానే కాదు, ఇండియా బౌండరీ దాటి వెళ్ళిపోయాడు బయటికి స్పోకెన్ ఇంగ్లీష్ ద్వారా. అయితే నేను తను చెప్పాను, నేను ఖచ్చితంగా బుధవారం వస్తా, చిన్నగా మాత్రం చేయొద్దు, ఎందుకంటే మన ప్రాంతంలో వచ్చిన మొట్టమొదటి ప్లే బటన్ ఇది. మీకు ప్లే బటన్ మన మనకి gold gold medal gold medal లాంటిది. ఎందుకంటే మన ప్రాంతంలో ఫస్ట్ గోల్డ్ మెడల్ మీకే వచ్చింది యూట్యూబ్ ద్వారా. మీ తల్లిదండ్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. వాళ్ళకి ఖచ్చితంగా మీ తల్లిదండ్రుల ప్రోత్సాహం లేని మనం ఇప్పుడు ఇక్కడ వరకు ఎవరు రారు, మీరు ఖచ్చితంగా. అయితే ఈ యూట్యూబ్ ఛానల్లో ఒక అబ్దుల్ కలాం ఒక మాట అంటారు, excellence is continuous process, not an accident.
ఎక్సలెన్స్ అనేది ఈ ఒక రోజులో వచ్చింది. ఈ వన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో యూట్యూబ్ స్టార్ట్ చేశాడు. ఇప్పుడు two two thousand twenty four పది సంవత్సరాలుగా ఎంతో కష్టపడి ఎక్కడ కూడా శ్రమ, ఎక్కడ కూడా ఆగిపోకుండా, ఎక్కడ కూడా చిరాకు పడకుండా ఏం రెగ్యులర్గా మంత్లీ ఫోర్ ఫైవ్ వీడియోస్ పెడుతుంటారు ఖచ్చితంగా. ఎలా అంటే అక్కడ ఉన్న కంటెంట్ కూడా యానిమేషన్ వాడి పిల్లలకు అర్థమయ్యేలాగా, పెద్దలకు అర్థమయ్యేలాగా, అందరికి అర్థమయ్యేలాగా వాడి అది వాడడం వల్ల ఇంత సక్సెస్ అయ్యాడు. ఒక్క రోజులో ఒక్క సంవత్సరంలో వచ్చింది కాదు, గత పది సంవత్సరాలుగా కష్టం, తన కష్టం ఇప్పుడు వచ్చింది. సో తనకి ఇంగ్లీష్ కొద్దిగా స్టార్టింగ్ లో కొద్ది ప్రాబ్లం అయినా కూడా ఇంగ్లీష్ నేర్చుకుని మరి యూట్యూబ్ ఛానల్కి అందరికి తెలియజేయాలని ఇంగ్లీష్ నేర్చుకుని మరి ఇంగ్లీష్ యూట్యూబ్ యూట్యూబ్లో పెట్టడం జరిగింది ఇంగ్లీష్లో. అయితే ఇది వన్ మిలియన్ subscribers అనేది నీ గమ్యం కాదు, ఇది ఓన్లీ సక్సెస్కి తొలి తొలి అడుగు మాత్రమే. నువ్వు ఇంకా చాలా ఉంది చేసేది, మనం ఖచ్చితంగా ముందుకెళ్దాం. మహర్షి సినిమాలో మహేష్ బాబు ఒక డైలాగ్ కొడతాడు, అది నీకోసం చెప్పేస్తే ఈరోజు. Success is not a destination, success is a journey. Success ఇక్కడికి ఆగిపోద్దు, కంటిన్యూగా మనం కంటిన్యూ చేస్తూనే ఉండాలి మనం సక్సెస్ని. అయితే నాకు ఇక్కడ ఏంటంటే నేను కొద్దిగా హైదరాబాద్లో హైదరాబాద్లో ఇంటర్ ఇక్కడ వరకు చదివి నిర్మల్లో, హైదరాబాద్లో డిగ్రీ చేయడం, అక్కడ బిజినెస్ చేయడం, అలానే ఏపీలో ఎక్కువ తిరిగి ప్రతి నియోజకవర్గం కానీ ప్రతి జిల్లాలో బిజినెస్ చేయడం, తెలంగాణ మొత్తంలో కూడా తిరుగుతుంటే ఎక్కడ కూడా నేను అంటే ఈ మధ్యలో కొద్దిగా మన మొదటి ప్రాంతంలో తిరుగుతున్నా, ప్రతి ఊర్లో ప్రతి మండలంలో తిరుగుతున్నాను. ఇక్కడున్న జనాలకి ఉన్నంత చైతన్యము ఎక్కడ లేదు. నేను అసలు షాక్ అయితే, ఎందుకంటే ఎడ్యుకేషన్లో చాలా దూరం ఉంటుంది మీ ముధోల్, మీ భైంసా అంటే కూడా ఎవరు గుర్తుపట్టరు. భైంసా ముధోల్ చాలా దూరం దూరం ఉంటుంది. మరి దీన్ని ఎట్లా ఎట్లా అని ఆలోచిస్తే నేను చాలా మీటింగ్స్ అటెండ్ అయినా, ఇక్కడున్న సమస్యల మీద చైతన్యం కానీ సమాజం మీద చైతన్యం ఎక్కడ లేదని. ఎందుకంటే చాలా తిరిగి వచ్చిన నేను, అందుకే నేను చాలా ఇష్టం నాకు ఈ ప్రాంతంని. అందుకే ఫౌండేషన్ కూడా రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది లాస్ట్ వన్ ఇయర్. మనకు లాస్ట్ వన్ ఇయర్ కొన్ని కొన్ని స్కూల్స్కి టీచర్స్ని మనం మన సొంత ఖర్చుతో టీచర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఒక స్కూల్ని దత్తత తీసుకొని ఆ స్కూల్ని మొత్తం నియోజకవర్గం మొత్తంలా ఒక మోడల్గా చేసి చూపిస్తా. సో దాన్ని బట్టి మనం ఏంటంటే అదొక మోడల్, అక్కడ నుంచి ఆ సర్కిల్ మనకు పెరుగుతూ ఉండాలి స్కూల్స్. ఎందుకంటే చిన్న పిల్లలకి ఇచ్చే ఎడ్యుకేషన్ అనేది అదే ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి అక్కడ ఎడ్యుకేషన్ అక్కడ స్టార్ట్ అయింది కాబట్టి తను పది లక్షల మందికి ఇవ్వగలుగుతున్నాడు. సో ఒకసారి చాలా చాలాసార్లు డిస్కషన్ చేశాం. ఇప్పుడు మన ప్రాంతం ఉంది, నిర్మల్లో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, కరీం